తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
భారీ గణనాథుడు అంటే అందరికీ గుర్తొచ్చేది ఆంధ్ర రాష్ట్రంలోని గాజువాక లంకా మైదానంలో గల భారీ గణనాథుడు ప్రతి ఒక్కరికి కూడా గుర్తొస్తుంది. ఈ ఏడాది కూడా భారీ గణనాథుడు అయితే ముస్తాబ్ అయిపోయాడు. ఇక్కడ ఏర్పాట్లు కూడా ఉన్నాయి. ఎస్వి ఎంటర్టైన్మెంట్స్ ఆధ్వర్యంలో ఈ ఏడాది కూడా లక్ష చీరలతో కూడా భారీ గణనాథుడికి ఏర్పాట్లు అయితే అవుతున్నాయి. ఈరోజు సుమన్ టీవీ ఒకసారి ఏర్పాట్లు కూడా పరిశీలించే కార్యక్రమం అయితే చేపట్టారు. ప్రస్తుతానికి మనం గాజువాక లంకా మైదానంలో మనం ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఏదైతే భారీ గణనాథుడికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా ఇప్పటికే ప్రారంభించిన ఆ పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక్కడ పూర్తిగా చూసుకోవచ్చు. అంటే చాలా విశాలమైన ఈ ప్రాంతంలో మనం చూసుకోవచ్చు. సుమారుగా రెండు ఎకరాల పైగా ఉన్న ఈ స్థలంలోని ఈ రోజు భారీ ఈ ఏడాది భారీ గణనాథుడికి ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఆ ఈ రోజు ఈ సంవత్సరం జరిగే ఏడాదికి కూడా ప్రత్యేకంగా వినాయక భారీ వినాయకుడు ఏదైనా అయితే లక్ష చీరలతో కలిపి ఈ రోజు అయితే భారీ వినాయకుడికి అయితే ఇక్కడ ఏర్పాట్లు చేశారు. ఏదో ఎస్వి ఎంటర్టైన్మెంట్స్ ఆధ్వర్యంలో వినాయకుడు గణేష్ కొసిరెడ్డి ఆధ్వర్యంలోని వాళ్ళ బృందం మొత్తం కూడా ఈ రోజు ఈ ఏడాదికి ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. విజువల్స్ లో కూడా చాలా చూసుకోవచ్చు. ఈ పందిరి దగ్గర కూడా మనం ఉన్నాం. ఏ విధంగా భారీ గణనాథుడికి ఏర్పాట్లు అయితే ఇప్పటికే చాలా వరకు అంటే యాభై నుంచి అరవై శాతం వరకు కూడా పనులన్నీ పూర్తయిన పరిస్థితి ఉంది. అన్ని అనుమతులు తీసుకొని ఇక్కడ భారీ గణనాథుడికి ఏర్పాటు చేస్తుందని చెప్తున్నారు నిర్వాహకులు. అక్కడ ఒక్క విశాఖ జిల్లానే కాదు, చుట్టుపక్కల ఉన్న అన్ని జిల్లాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి భారీ గణనాథుని దర్శించుకుంటారు. మనం విజువల్స్ లో చాలా క్లియర్ గా చూస్తాం. ఎప్పుడూ చూడలేని విధంగా భక్తులు సరికొత్త రీతిలో భారీ గణనాథుడు ఇక్కడ దర్శనం ఇవ్వబోతున్నాడు మనం చూసుకోవచ్చు. అంటే లక్ష చీరలు ఏ విధంగా వీళ్ళు ఏర్పాటు చేస్తారని కూడా నిర్వాహకులు ఒక నమూనాను కూడా నిన్న రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు చేతుల మీద కూడా నమూనాను కూడా ఏర్పాటు చేశారు. అద్భుతమైన భారీ గణనాథుడికి అయితే ఏర్పాట్లు అయితే ఇక్కడ జరుగుతున్నాయి. మనం చూసుకోవచ్చు. ప్రతి కట్టడం దగ్గర నుంచి కూడా ఇది మహా అద్భుతం అనే మనం చెప్పవచ్చు. ఎందుకు అంటే ఒక చిన్న వినాయకుడిని ఏర్పాటు చేసుకోవాలని వీధంటే అనేక ఉంటాయి, కానీ ఇంత భారీ గణనాథుని ఏర్పాటు చేసినప్పుడు నిర్వాహకులు కట్టుదిట్టమైన భద్రత చర్యలను కూడా ఆ చేపట్టి అనేక అనుమతులు తీసుకొని మేము ముందుకు వెళ్తున్నాం అని చెప్పి చెప్తున్న పరిస్థితి చూసుకోవచ్చు. అంటే పూర్తిగా మనం చూసుకోవచ్చు. ఏదైతే ఇక్కడ మనం ఈ భారీ గణనాథుని ఇంత చక్కగా ఏర్పాటు చేసిన నిర్వాహకులు కూడా ఇక్కడ మనతో ఉన్నారు. అసలు ఈ నిర్వాహకులు కూడా అడిగి ఈ భారీ గణనాథ ఏర్పాట్లకి ఆ ఎక్కడి నుంచి ఈ ఏర్పాటు వచ్చి చీరలు కానీ బొమ్మలు తయారు విషయంలో కానీ కట్టడాలలో కానీ ప్రతిదీ కూడా నిర్వాహకులు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే ఈరోజు సుమన్ టీవీ చేస్తుంది. నమస్తే సార్. ఇంత భారీగా అంటే గాజువాక భారీ గణనాథ్ అంటే గుర్తొచ్చేది గాజువాక లంకా మైదానం. మరి ఈ ఏడాది ప్రత్యేకంగా ఏంటి ఏర్పాటు చేస్తున్నారు సార్ వినాయకుడిని?
అంటే గతంలో మనం రెండు వేల తొమ్మిది నుంచి కూడా గాజువాక గణనాథుడు చాలా ప్రసిద్ధి చెందింది. అప్పటి నుంచి మనం గాజువాక లంక మైదానంలో పెట్టిన ఉత్సవాలన్నీ కూడా మట్టితోనే మనం స్వామివారి విగ్రహం తయారు చేసుకునేవాళ్ళమి. కానీ ఈ సంవత్సరం స్వామివారిని సుమారు ఒక లక్ష చీరలతో స్వామివారి అలంకరణ మొత్తం రూపమంతా చేసి నిమజ్జనం రోజు కూడా స్వామివారికి మనం గతంలో ఈ పాలు పంచామృతాలతో అభిషేకం చేసేవాళ్ళం, అది మట్టి విగ్రహం కావడం వల్ల. కానీ ఈ ఈసారి స్వామివారికి మొత్తం ఒక టన్ను పసుపు, ఒక టన్ను కుంకుమ, ఒక టన్ను విభూది, ఒక టన్ను పువ్వులతో స్వామివారికి అభిషేకం చేసిన అనంతరం ఆ శారీస్ అన్ని కూడా భక్తులందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క విగ్రహం కళాకారులు వచ్చేసి అసలు మనకి ఆంధ్రాలోనే మొట్టమొదటిసారిగా ఈ ఐటమ్స్తో అయినా దేంతో చేసే స్టార్ట్ చేసిందే చీరాలకు చెందిన శ్రీనివాస్ గారు అండ్ శ్రీకాంత్ గారు స్టార్ట్ చేయడం జరిగింది. మనకి శ్రీకాంత్ గారు చీరాలకు చెందిన గొల్లి శ్రీకాంత్ గారు ఈ విగ్రహం ఒక ఆర్టిస్ట్, మొత్తం అంతా శారీస్తో మొత్తం డిజైన్ అంతా ఆయనే చేసుకుంటున్నారు. సుమారు ఒక ఇరవై ఐదు మంది కళాకారులు ఈ విగ్రహం కోసం పనిచేస్తున్నారు. ఆగస్టు ఇరవై ఐదో తారీఖు కల్లా మొత్తం విగ్రహం అంతా కంప్లీట్ అవుతుంది. ఇరవై ఏడో తారీఖు మొదటి పూజ కల్లా స్వామివారి విగ్రహం ఏర్పాట్లు అన్ని కూడా చాలా చురుగ్గా సాగుతున్నాయి. ఇరవై ఏడో తారీఖు మార్నింగ్ మొదటి పూజకి భక్తులందరికీ దర్శనం ఏర్పాటు అయ్యేలాగా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఎన్ని రోజులు సార్ సుమారుగా ఎన్ని రోజులు ఇక్కడ ఉన్నట్టు? అలాగే నిమజ్జనం కూడా ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు నిమజ్జనంకి ఏడాది?
ఇరవై ఒక రోజు పాటు స్వామివారికి కాణిపాకంలో ఏ విధమైన పూజలు అయితే స్వామివారు అక్కడ అందుకుంటారో అదే విధంగా గాజువాక లంకా మైదానంలో ఉన్న గణనాథుడికి కూడా ఇరవై ఒక రోజు పాటు అదే స్వామివారికి అయ్యే పూజలు అందుకుంటారు. నిమజ్జనం విషయం ఆల్రెడీ చెప్పడం జరిగింది. మనకి అది పసుపు కుంకాలతో స్వామివారికి అభిషేకం చేసి ఒక టన్ను పువ్వులతో అభిషేకం చేసి విభూది అన్ని అవి వేసిన తర్వాత ఆ శారీస్ అన్ని కూడా భక్తులకి బార్కేడ్ల సిస్టమ్ అంతా ఏర్పాటు చేసి వాళ్ళకి ఒక లైన్ల పరంగా ఇచ్చి దాని త్రూ శారీస్ అన్ని ఇవ్వడం జరుగుతుంది భక్తులందరికీ కూడా.
ఎందుకంటే అధిక సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉంది. లంకా మైదానం అంటే అందరికీ కూడా తెలిసిందే రాష్ట్ర వ్యాప్తంగా. మరి ఈ భక్తులకి ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు? సెక్యూరిటీ కానీ పర్పస్ కానీ ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
అదే గతంలో అన్ని పరి చూసుకొని మనం ఎవ్రీ ఇయర్ అలా ముందుకు ఇంకా అన్ని సేఫ్టీ మెజర్స్ అన్ని ఫాలో అవ్వకుంటూ వస్తున్నాం. ఈసారి కూడా పార్కింగ్ సంబంధించి ఇక్కడ మన లంకా గ్రౌండ్లోనే కొంచెం పార్కింగ్ స్పేస్ కూడా చాలా హెవీగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గ్రౌండ్కి లెఫ్ట్లో ఉన్న ప్లేస్, రైట్లో ఉన్న ప్లేస్ కూడా తీసుకొని భక్తులకి పార్కింగ్ విషయాల్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేసాం. అలాగే వచ్చిన జనాలకు కూడా భక్తులకి అందరికీ కూడా లైన్లు కూడా బార్కేడ్ సిస్టమ్స్ అన్ని చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా స్వామివారికి మనకి ఎడమ వైపు లా గతంలో అనంత పద్మనాభ స్వామివారి విగ్రహం పెట్టడం భక్తులకి చాలా ఆకర్షణీయంగా అయింది. ఈ సంవత్సరం లక్ష్మీనారాయణ స్వామివారి విగ్రహం కూడా పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా రైట్ సైడ్ అండర్ వాటర్లో కృష్ణుడి టెంపుల్ కూడా పెట్టడం జరుగుతుంది. దాని నమూనా కూడా త్వరలో రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ రెండు కూడా స్పెషల్ అట్రాక్షన్ జరగబోతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కొత్తగా మళ్ళీ అంటే ఎవ్రీ ఇయర్ మనకు ఉండేదే గాజువాక లంకా మైదానంలో మనం ఈసారి మూడు సార్లు గిన్నీస్ వరల్డ్ రికార్డ్ సాధించుకున్న భారీ లడ్డుతో ఈసారి కూడా తాపేశ్వర సూర్యచివాలు స్వామివారికి ఒక లడ్డు కూడా పంపడం జరుగుతుంది భారీగా. అంటే ఎవ్రీ ఇయర్ వాళ్ళే పంపుతారు, సాంప్రదాయంగా వస్తుంది. ఈ సంవత్సరం కూడా తాపేశ్వరం సూర్యచి ఫుడ్స్ వాళ్ళు స్వామివారికి భారీ లడ్డూని కూడా పంపిస్తడం జరుగుతుంది.
Thank you sir. మనం చూసాం కదా, భారీ గణనాథుడు అయితే ఈ ఏడాది భక్తులకి లక్ష చీరలతో కలిపి దర్శనం ఉన్నారు. అలాగే నిమజ్జన విషయంలో కూడా ఏదైతే ఈ చీరలు ఉన్నాయో అన్ని కూడా భక్తులకే పంపిణీ చేస్తామని చెప్పి నిర్వాహకులు చెప్తున్నారు. కాణిపాకంలో ఏ విధంగా పద్నాలుగు రోజులు భారీ గణనాథ వినాయకుడు ఏ విధంగా పూజలు అందుకుంటారో అదే విధంగా లంకా మైదానంలో ఉన్న భారీ గణనాథుడు కూడా పద్నాలుగు రోజులు కూడా ఆ విధంగానే పూజలు అందుకుంటారండి. మరోపక్క భారీ గణనాథుడు పక్కనే ఒక పక్కనే కృష్ణుని కృష్ణుడిని కూడా మరో పక్కనే లక్ష్మీ నరసింహస్వామిని కూడా ఏర్పాటు చేయనున్న భక్తులకి దర్శనం ఇవ్వను అని చెప్తున్న పరిస్థితి. అయితే ఈ ఏడాది అయితే గాజువాక భారీ గణనాథుడికి అయితే భక్తులకి కనువిందు చేయనున్నారని చెప్పి ఖచ్చితంగా మనం చెప్పొచ్చు.